అందరికీ నమస్కారం అండి. నా పేరు రజని. నేను డాక్టర్ కార్తిక్ గారి దగ్గరికి ట్రీట్మెంట్ కోసం వచ్చాను. ఇంతకుముందు చాలా చోట్ల తిరిగాను, ఎక్కడ కూడా అసలు పర్మనెంట్గా నాకున్న pain కానీ నాకున్న ఏదైతే ఉందో ఆ pain తగ్గలేదు. డబ్బులు చాలా ఖర్చు అయినాయి కానీ అసలు పర్మనెంట్ సొల్యూషన్ రాలేదు. నేను 6 months back hip pain వచ్చిందని డాక్టర్ గారి దగ్గరికి వచ్చాను. వన్ డేలోనే, వన్ డే కూడా కాదు, పైన ఇంజెక్షన్ తీసుకొని ట్రీట్మెంట్ తీసుకొని కిందికి వెళ్ళిన వితిన్ 5 మినిట్స్లో నాకు మంచి రిజల్ట్ వచ్చింది. సో మళ్ళీ రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ప్రజెంట్ నేను ఈ shoulder pain వచ్చిందని చెప్పేసి డాక్టర్ గారి దగ్గరికి వచ్చాను.
చేయండి. లెఫ్ట్ పూర్తిగా ఎత్తండి. pain వస్తే ఆపేసండి, అంతే.
క్లినిక్కి వచ్చినప్పుడు చెయ్యి మొత్తం ఇట్లా లేపడానికి కూడా నాకు రాలేదు, చాలా ఇబ్బంది పడ్డాను.
దింపేసండి. ముందుకి ముందుకి ఎత్తండి. లెఫ్ట్ ఎత్తండి.
డాక్టర్ గారు చూసి స్కానింగ్ అది చేసి పలానా ప్రాబ్లం ఉందమ్మా నీకు అని చెప్పి దానికి సంబంధించిన డాక్టర్ గారు ఇంజెక్షన్ అంటే ఇప్పుడు ఉన్న టెక్నాలజీ అంటే కొత్త కొత్తగా చాలా రకాలుగా అధునాతి అది ఏమంటారు చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది.
లెఫ్ట్ అది pain లేదు కదా, ఎత్తేసండి. ఇది pain వస్తుందా? దింపేసండి. దింపేసండి. ముందు ముందుకి. ఓకే, దింపేసండి.
ఏమంటారు కొత్త టెక్నాలజీ వీళ్ళ దగ్గర అన్ని రకాల సదుపాయాలతో అంటే పేషెంట్ బాధపడుకుంటూ వచ్చి మళ్ళీ వెళ్ళేటప్పుడు నవ్వుకుంటూ వెళ్ళొచ్చు, అంత బాగుంది. అయితే ఒకటి నేను ఈ shoulder pain కోసము ఈ రోజుకి ఒక దగ్గర దగ్గర 50-70 వేల రూపాయలు ఖర్చు అయింది నాకు. కానీ ఇక్కడికి వచ్చిన ఒక 1-2 అవర్స్లో ఆల్మోస్ట్ ఇగో నాకు నొప్పి మొత్తం తగ్గిపోయింది. సో మీరు ఈ చెయ్యి ఇట్లా లేపలేకపోయినాను, ఇప్పుడు చూడండి మొత్తం పై వరకు ఎంత ఈజీగా వస్తున్నది. అసలు నేను అనుకోలేదు, కానీ నాకు లాస్ట్ టైం వచ్చినప్పుడే అర్థమైపోయింది డాక్టర్ దగ్గరికి ఒకసారి వస్తే రెండోసారి రావాల్సిన అవసరం ఉండదు. చాలా బాగుంది. ఇక్కడ ఉన్న ఎక్విప్మెంట్ కానీ డాక్టర్స్ కానీ, సో ఇక్కడ ఉన్న టోటల్ మొత్తం అందరూ కూడా చాలా బాగుంది. మీరు ఎవరైనా కూడా అనవసరంగా డబ్బులు వేస్ట్ చేసుకోకండి, డాక్టర్ కార్తికేయ దగ్గరికి వచ్చి చూయించుకోండి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా బండ్లగూడలో కూడా స్టార్ట్ చేస్తున్నారు. అక్కడ ఉన్న ప్రాంతాల వాళ్ళు ఎవరైనా పర్వాలేదు, దగ్గర ఉంటే వచ్చి చూయించుకోండి. వేరే వేరే హాస్పిటళ్ళలో పోయి డబ్బులు మాత్రం వేస్ట్ చేసుకోకండి. నేనైతే నా అనుభవంతో చెప్తున్నాను, డాక్టర్ గారి ట్రీట్మెంట్ మాత్రం చాలా బాగుంది. అంటే మనం ఏదో బాధపడి డబ్బులు పోయినాయి కదా ఈడికి వస్తే గంతే అవుతుందా అనుకుంటా, కానీ కాదు, ఇక్కడికి వస్తే అంత మార్పే ఉంది. ఇక్కడ కొత్త టెక్నాలజీతో వీళ్ళ ట్రీట్మెంటే వేరే ఉంది. పేర్లు చెప్పొద్దు కానీ నేను దాదాపుగా హైదరాబాద్లో ఉన్న చాలా హాస్పిటళ్ళు తిరిగాను, ఎక్కడ కూడా నాకు ఇంత మంచి రిజల్ట్ అయితే రాలేదు. ఇక్కడ వితిన్ అవర్స్లోనే, అవర్స్లో కూడా అనొద్దు, నాకు తెలిసి 15-20 నిమిషాలలోనే వచ్చేసింది. సో చాలా బాగుంది. ఇంకా ఇంకా డాక్టర్ గారి గురించి చెప్పాలంటే ఇంకా మాటలు సరిపోవు. నేనైతే ఆయనకైతే చేతులైతే దండం పెడుతున్నాను. చాలా బాగుంది ఆయన ట్రీట్మెంట్. మీరు దయచేసి అందరూ కూడా ఒకసారి మీరు వచ్చి చూసుకోండి. నేను చెప్పడం నా అనుభవంతో నేను చెప్పాను, మీరు కూడా వచ్చి చూసుకోండి, చాలా బాగుంది. డాక్టర్ గారికి చాలా thanks. మేము బాధపడుతూ వస్తున్నాము, వెళ్ళేటప్పుడు నవ్వుకుంటూ వెళ్తున్నాము. ఏదైనా ఇదంతా కూడా మీ చేతిలో పనే. ఇట్లా మాలాంటి వాళ్ళు చాలామంది బాధపడుతూ వస్తారు మీ దగ్గరికి. కాబట్టి అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, కార్తీక్ గారి దగ్గరికి రండి, ఏడుస్తూ వచ్చి నవ్వుతూ వెళ్ళండి. Thank you doctor గారు.